విజయనగరం జిల్లా ఎస్కోటకు చెందిన వైసీపీ నేత ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజుపై అనర్హత వేటు పడితే గత కొద్ది నెలలుగా స్థానిక ఎమ్మెల్యే కదుంబడికి రఘురాజుకి మధ్య తారాస్థాయిలో విభేదాలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాస్కి సీటు ఇవ్వొద్దని రఘురాజు అధిష్టానానికి కోరారు. ఎన్నికల్లో తన భార్య టీడీపీలో చేరిక వెనుక రఘురాజు పాత్రపై విమర్శలు వెల్లువెత్తాయి. అలాగే ఎమ్మెల్సీ రఘురాజు సైతం వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తారని అధిష్టానానికి ఫిర్యాదులు అందాయి. దీంతో వ్యక్తిగతంగా హాజరు కావాలని ఎమ్మెల్సీ రఘురాజుకు మండలి చైర్మన్ నోటీసులు పంపారు. ఆయన ఎమ్మెల్సీ అనర్హుడని అంటూ మండలి చైర్మన్ వెల్లడించారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సౌజన్య, ఏదైతే విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఇందుకూరి రఘురాజు మీద ఏదైతే అనర్హత వేటు పడింది, తన ఎమ్మెల్సీని రద్దు చేస్తూ శాసనమండలి చైర్మన్ అయితే ఆ ప్రకటన కూడా నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఎస్కోట నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావుకి అదేవిధంగా ఇందుకూరి రఘురాజుకి ఒకే పార్టీ చెందినప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య కూడా చాలా విభేదాలు తారస్థాయికి చేరుకున్న సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా పార్టీ అధిష్టానం వీళ్ళని బుజ్జగించే ప్రయత్నం అయితే చేసింది. అయినప్పటికీ కూడా ఎక్కడా ఇద్దరు నేతలు తగ్గలేదు. ఈ నేపథ్యంలో వచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఎస్కోట్ లో మధ్య తిరిగి కడుబండి శ్రీనివాసరావుకి సీటు ఇవ్వద్దు అంటూ కూడా రఘురాజు అయితే చాలా సార్లు అధిష్టానాన్ని అయితే కోరడం జరిగింది. అయినప్పటికీ కూడా అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యే అయితే సీటు కేటాయించడంతో అప్పటి నుంచి కూడా పార్టీకి దూరం అవుతూ వస్తున్నటువంటి రఘురాజు తన భార్యని తెలుగుదేశం పార్టీలో పంపించడంలో కీలక పాత్ర పోషించారంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దాంతో పాటు జరిగినటువంటి పోలింగ్ వరకు కూడా పార్టీకి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు రఘురాజు ఎమ్మెల్సీగా ఉంటూ కూడా పనిచేశారన్న ఆరోపణలు ఆరోపణలు అయితే వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలోనే శాసన మండలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పుగా ఉన్నటువంటి పాలవలస విక్రాంత్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు శాసనమండలి చైర్మన్ అయితే రఘురాజుకి నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ నోటీ ఏదైతే రఘురాజుకు ఉన్నటువంటి నోటీసులు ఉన్నాయో వాటికి రఘురాజు సరైన రీతిలో స్పందించకపోవడంతో చివరికైతే ఈ రోజు అనర్హత వేటు వేస్తూ కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఏదంటే అంటే స్థానికంగా చూసుకుంటే ఇందుకూరి రఘురాజు చాలా కీలకమైన వైఎస్ఆర్ పార్టీలో కీలక నేతగా ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా పార్టీకి ఎమ్మెల్యే గెలుపులో చాలా కీలకమైనటువంటి నేతగా ఇందుకూరి రఘురాజుకి పేరుంది. అలాంటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్కోట్ లో గెలిచిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే రఘురాజు ప్రత్యేకంగా అభినందిస్తూ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో ఎమ్మెల్సీ పదవిని అయితే కట్టబెట్టడం జరిగింది. తర్వాత కొన్ని సంవత్సరాలకి స్థానిక ఎమ్మెల్యేకి రఘురాజుకి మధ్య అయితే విభేదాలు చోటు చేసుకున్నాయి. ఈ విభేదాలు తారాస్థాయికి చేరుకోవడంతో నేడు పార్టీ నుంచి బహిష్కరించే ఎమ్మెల్సీని అనర్హత వేటేసేంత వేటేసేంత వరకు కూడా పరిస్థితులు వచ్చాయని చెప్పుకోవచ్చు.
Right, thank you Raju.